మెగాస్టార్ చిరంజీవి డెబ్బయో పుట్టినరోజు సందర్భంగా ఆయనకు ఎంతో మంది సినీ రాజకీయ ప్రముఖులు విషెస్ అయితే చెప్పారు. అదేవిధంగా చిరంజీవి కెరీర్కు సంబంధించిన అనేక విషయాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. చిరంజీవి రికార్డ్ రెమ్యూనరేషన్ తీసుకున్న సినిమా ఘరానా మొగుడు. ఇక దానికి సంబంధించిన విషయాలు మరోసారి అయితే వైరల్ అవుతున్నాయి. రాఘవేంద్రరావు డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా అప్పట్లో బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇందులో చిరంజీవి మేనరిజం కానీ, స్వాగు, కామెడీ, మాస్ డైలాగులు, ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో, చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో లాంటి డైలాగులు బాగా ఆకట్టుకున్నాయి. మరి ఈ సినిమాకు చిరంజీవి ఒక్క కోటి ఇరవై ఐదు లక్షలు తీసుకున్నారు. అప్పటి వరకు సౌత్లోనే కాదు ఇండియాలోనే కూడా ఎవరు ఎంతగా రెమ్యూనరేషన్ తీసుకోలేదు. పంతొమ్మిది వందల తొంభై రెండు ఏప్రిల్ తొమ్మిదిన మూవీని రిలీజ్ చేశారు. ఆ టైంలో హిందీలో అమితాబ్ బచ్చన్ టాప్ పొజిషన్లో ఉన్నారు. కానీ అమితాబ్ కూడా ఈ స్థాయి రెమ్యూనరేషన్ తీసుకోలేదట. అటు తమిళ హీరోలు కూడా చిరు స్థాయికి దగ్గరలో లేరు. ఈ మూవీతో రెమ్యూనరేషన్ పరంగా రికార్డు సృష్టించారు చిరంజీవి. ఈ మూవీ మంచి హిట్ కావడంతో ఇప్పటికీ ఆ మూవీకి మంచి ఫ్యాన్ బేస్ అయితే ఉంది. ఇందులో nagma హీరోయిన్ గా నటించింది. వీరిద్దరి మధ్యన వచ్చే సీన్లు అందరినీ ఆకట్టుకుంటాయి. ఈ మూవీతో చిరుకు మాస్ ఇమేజ్ మరింత పెరిగింది. చిరు కెరీర్లో కొన్ని మైల్ స్టోన్ లాంటి సినిమాల్లో ఇది కూడా ఒకటి. ప్రజెంట్ చిరంజీవి విశ్వంబర, మన శివశంకర వరప్రసాద్ గారు అనే సినిమాల్లో నటిస్తున్నారు. అనిల్తో చేసిన సినిమా రాబోయే సంక్రాంతికి అయితే రిలీజ్ కాబోతుంది.